అందరికీ నమస్కారం అండి. Mana Vahini ప్రేక్షకులకి అలాగే వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం టు our ప్రత్యేక లైవ్. ఈ లైవ్ ఏంటంటే కాస్త ఇంటర్ తర్వాత ఇప్పుడు స్టాండర్డ్గా అందరూ కూడా ఇప్పుడు engineering M P C, physics, maths, chemistry, North India India అంతా పీసీఎం అంటే ఒక మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే ఎంపీసీ అనడం ఒకటి ఉంది. సరే, whatever it is, physics, chemistry and maths చదువుకున్న వాళ్ళంతా మేజర్గా ఇంజనీరింగ్ స్ట్రీమ్స్ మాత్రమే చూజ్ చేసుకోవడం, కాదంటే బీఎస్సీలోకి పోవడం ఒకటి మనం జనరల్గా అబ్జర్వ్ చేస్తుంటాము. Same with the case with students with botany, zoology and physics, chemistry. వాళ్ళు కూడా అయితే నీట్ రాస్తారు, వస్తే ఎంబీబీఎస్ లేదా బిఏఎంఎస్, వాటెవర్ మెడిసిన్ రిలేటెడ్ కోర్సులు, కాస్త ఫార్మసీ రిలేటెడ్ కోర్సులు, కొంతమంది అగ్రికల్చర్ రిలేటెడ్ కోర్సులు, కొంతమంది వెటర్నరీ, కొంతమంది నర్సింగ్, ఇట్లా పోయేళ్ళు పోతారు. ఇది కాకుండా కూడా కాదంటే బీఎస్సీలో పోతారు. అసలు ఈ రెండింటికి కాకుండా ఇంకా చాలా కోర్సులు ఉన్న విషయం చాలా మందికి తెలీదు. H R S Hulk rock Santosh, hi, how are you? S K గారు ఫస్ట్ లైక్ అన్నారు, ఇంట్రెస్టింగ్ టాప్ అన్నారు, అన్నారు, thank you SK గారు. విషయం ఏంటంటే ఈ ఒక ప్రత్యేకమైన కోర్సు గురించి ఇవాళ చెప్తామని చెప్పి అనుకుని మొదలుపెట్టిందండి. There is something called design. ఇది అందరూ వినుంటారు, ఫ్యాషన్ టెక్నాలజీ అని ఇదని ఇదని. కాబట్టి బీడెస్ అని ఒక కోర్సు ఉంటుంది. బీడిఈఎస్ అంటే ఏంటంటే బ్యాచిలర్ ఆఫ్ డిజైన్ డిగ్రీస్ ఉంటాయి. సరే, ఈ దాంట్లో మళ్ళీ పెద్ద ఆల్ ఇండియా సెలక్షన్స్లో మీరు ఎన్ఐఎఫ్టి ఉంది, National Institute of Fashion Technology ఉంది. ఇది కాక వేరే కొన్ని ఐఐటి హైదరాబాద్లో కూడా ఈ మధ్య కొత్తగా మొదలుపెట్టారు. ఇది కాక వేరే లకోటియా ఇన్స్టిట్యూట్ ఉంది, హ్యామ్టెక్ ఇన్స్టిట్యూట్ ఉంది, ఉన్నాయి చాలానే ఉన్నాయి, లేవని కాదు. But there is one prominent institute which hardly very few people know. లేవని కాదు, అందరికీ ఎన్ఐఎఫ్టీ చూస్తారు కరెక్టే, బట్ ఎన్ఐఎఫ్టీ కాకుండా కూడా there are options. I will show you one among it. Very it's going to be very short live, ఎక్కువసేపు ట్రాక్ చేయను. Let me get straight into the point. ఇదండి మన ఇన్స్టిట్యూట్. ఎఫ్డిడిఐ అని ఒక ఇన్స్టిట్యూట్ ఉంది. దీని గురించి ఎంతమంది విన్నారో చూసేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఉన్నవాళ్ళు ఎప్పుడైనా అసలు జీవితంలో ఇలాంటిది ఒకటి ఉందని విన్నారా లేదా ఒక్కసారి నాకు కామెంట్ చేయండి, if possible. So నాకు తెలిసి ఎవరు వినుండకపోవచ్చు, లేదా ఒకళ్ళిద్దరు వినుండొచ్చు. వినలేదు ఎస్కే గారు. Okay fine. So ఈ footwear design and development institute అనేది ఉందండి. It's a government institute, Ministry of Commerce and Industry, Government of India వాళ్ళు institution of national importance అంటారు. F D D I Act, separate act two thousand సెవెంటీన్లో ఇది స్టార్ట్ చేశారండి. సి, మీకు అక్కడ కనిపిస్తున్నాయి కదా, స్క్రోల్ మీద పైన కనిపిస్తున్నాయి కదా, ఫ్యాషన్ డిజైన్ ఏవైతే ఉన్నాయో వాటి with models and all. So they are doing lot of this thing. These are all presented by the students of that institute who are ఎవరైతే డిజైన్ చేశారు. ఇది వీళ్ళు ఏంటంటే రకరకాల కోర్సెస్ మీకు వాళ్ళు ఇందులో వాళ్ళు ఇస్తుంటారు. సర్టిఫికేట్ కోర్సెస్ ఉన్నాయి, బ్యాచిలర్ డిగ్రీస్ ఉన్నాయి, మాస్టర్ డిగ్రీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళ దాంట్లో మెయిన్ ఏంటంటే అంటే ఫుట్వేర్ డిజైన్ అండ్ ప్రొడక్షన్ ఒకటి ఉంటుంది, leather goods and accessories designs అని ఉంటుంది, స్కూల్ ఆఫ్ ఫ్యాషన్ డిజైన్ ఒకటి ఉంది, రీటైల్ అండ్ ఫ్యాషన్ మర్చెండైజ్ వీళ్ళ దగ్గర ఉందండి. సో ఇలాగా వాళ్ళు ఉంటాయి, మీరు చూస్తుంటే మీకు కనిపిస్తుంటుంది. వాళ్ళ వెబ్సైట్ కూడా ఉంది మీకు, ఎఫ్డిడిఐ ఇండియా డాట్ కామ్ ఇదండి. సో ఇది ఒక ఇన్స్టిట్యూట్ ఉందని కూడా చాలా తక్కువ మందికి, very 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 people people know. Hello Raghu గారు, how are you? N I F T S K గారు ఏంటంటారు, N I F T is known for its broader focus on fashion and textiles, while F D D I specialize footwear and leather design. అవునండి ఎస్కే గారు, కరెక్ట్, రైట్. ఇది ఈయన కూడా హెచ్ఆర్ఎస్ కూడా వినలేదు, ఇది వినలేదు. ఎస్ అదండి. సో ఈ ఇన్స్టిట్యూట్లో మీరు కనుక చూస్తే వీళ్ళ క్యాంపసెస్ మీరు చూస్తే ఇన్ని రకాల క్యాంపస్లు ఉన్నాయండి. ఈస్ట్ జోన్లో వచ్చి పట్నా అండ్ కోల్కతాలో ఉన్నాయి. వెస్ట్ జోన్లో జోధ్పూర్ అండ్ అంకలేశ్వర్ అండ్ సూరత్ ఉంది, అంకలేశ్వర్ తెలుసు మీకు. సెంట్రల్ ఏరియాలో గుణ అండ్ చింద్వారాలో ఉన్నాయి. నార్త్లో వచ్చి నోయిడా, ఫుర్సత్ గంజ్ అంటే రాయ్బరేలీ దగ్గర రోహతక్ అండ్ చండీగఢ్ ఉంది. సౌత్లో మరీ ముఖ్యంగా మనకి హైదరాబాద్లో ఉంది అండ్ చెన్నైలో కూడా ఉంది. ఎన్ని ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి? ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఇన్స్టిట్యూట్స్, పన్నెండు క్యాంపసెస్ ఉన్నాయండి వీళ్ళకి. సో ఇది వీళ్ళ దాంట్లో ఏమేమి ప్రోగ్రామ్స్ ఆఫర్ చేస్తారో మీరు ఇక్కడ చూడొచ్చు. Footwear design and production, fashion design, leather goods and accessories design ఒకటి ఉంది, రీటైల్ అండ్ ఫ్యాషన్ మర్చెండైజ్ ఉంది. దీంట్లో మీకు అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇన్ the second దీంట్లో మీరు కనుక చూస్తే వీటి Bachelor of Design, footwear design and production, Bachelor Design, footwear design, Bachelor of Design, lifestyle, leather and product design. Next B B A కూడా ఉంది. మీరు అబ్జర్వ్ చేయాల్సింది అంటే బ్యాచులర్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ చూసారా, three plus one years, retail and fashion merchandise ఉంది. సో ఇది బాగా ఉపయోగపడే పిల్లలకి ఉపయోగపడే ఇదనమాట, ఇది కూడా చూసుకోవచ్చు, రైట్. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్స్ ఎండిఈఎస్ ఉంది. M D E S first footwear design and production, fashion design and M B A retail and fashion merchandise ఉంది. పిహెచ్డి ప్రోగ్రామ్స్ తర్వాత స్టార్ట్ చేస్తారట. లేదు ఇవన్నీ వద్దు, ఓన్లీ సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ కావాలనుకుంటే మీకు నాన్ లెదర్ సర్టిఫికేట్ ప్రోగ్రామ్స్ కొన్ని ఉన్నాయి, మీకు లాస్ట్ లో ఉన్నాయి, రైట్.
ఇక అడ్మిషన్ కనుక ఇందులో మీకు ఎలా కావాలి అనుకుంటే మీకు దీంట్లో how to apply ఇవన్నీ కూడా మీకు ఉన్నాయి. How to apply, programs offered, seat structure, exam process, reservation and exemption, admission under N R I, P I O, industry sponsored category కూడా ఉంది, లాటరల్ ఎంట్రీ కూడా ఉంది. Right. Admission in U G and పీజీలో ఏంటంటే through national level entrance exam దీంట్లో మనకి దీని ద్వారా తీసుకుంటారు. ఫీ స్ట్రక్చర్ చూద్దాం ఫస్ట్. ఒకసారి ఫీ స్ట్రక్చర్ చూస్తే ఎంత ఉందో చూద్దాం. Twenty twenty five twenty six అంటే కరెంట్ అకాడమిక్ ఇయర్కి ట్యూషన్ ఫీ లక్ష నాలుగు వేలు మూడు వందలు first for each semester. Library fee ఇవన్నీ కలుపుకుంటే మనకి పెద్దగా లక్ష నలభై వేల ఆరు వందల రూపాయలు మనకు అవుతుందండి. సెమిస్టర్ టూకి వచ్చి లక్ష పదకొండు వేల మూడు వందలు. అంటే ఇందులో సెక్యూరిటీ డిపాజిట్లు ఇవన్నీ కూడా ఉండవు కదా, అంటే కొన్ని రిఫండబుల్ ఉంటాయి, కొన్ని నాన్ రిఫండబుల్ ఉంటాయి. సో ఇవి పక్కన పెట్టేస్తే ఇదంటే మనకి కాస్ట్. అది ఇది for non N R I category. N R I కేటగిరీకి కింద ఇచ్చినట్టున్నాడు, చూడలేదు, ఇందులో లేదు. ఆ తర్వాత చూద్దాం. ఏమైనా హాస్టల్ గిస్టల్ కావాలంటే అవి సెపరేట్గా ఉంటాయి, ఈచ్ క్యాంపస్కి సెపరేట్గా దీంట్లో ఉంటాయి అన్నమాట. సో స్టూడెంట్ పోర్ట్ఫోలియో చూద్దాం దీంట్లో ఎట్లా ఉంది ఏంటనేది. ఇవండి పిల్లలు డిజైన్ చేసినవి ఏవైతే ఉన్నాయో ఫుట్వేర్ చూడండి. ఇది మనం రకరకాల ఫుట్వేర్లు, ఈ డిజైన్ బాగుంది, ఆ డిజైన్ బాగుంది, ఇక్కడ కొన్నాను, అక్కడ కొన్నావు, నువ్వు ఎక్కడ కొన్నావు, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. రఘు గారు ఏదో అంటున్నారు. రఘు గారు prospects for N I I T and F T D I fee structure చూపించాను కదండి రఘు గారు, ఏమైనా ఉంటే పెట్టండి. సో ఇవ ఇవన్నీ కూడా మనకి అక్కడ పిల్లలు డిజైన్ చేసింది మనకు కనిపిస్తున్నాయి కదా రకరకాలవి ఇవి. సో ఈ డిజైన్ మీకు ఎవరు తయారు చేస్తారు? స్టూడెంట్స్ అందరూ నేర్చుకున్న వాళ్ళే తయారు చేస్తున్నారు. ఇందులో మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మంచి మంచి కంపెనీస్లో మీకు ప్లేస్మెంట్స్ వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. ప్రొవైడెడ్ సర్టిఫికేట్ ఒక్కటే చేతిలో పట్టుకుంటే అవ్వదండి, మీకు స్కిల్ కూడా మీరు అక్కడ నేర్చుకోవాలి. అండ్ గివెన్ ఎక్స్పీరియన్స్ అది వస్తున్న కొద్దీ మీకు నెమ్మది నెమ్మది అందులో గ్రోత్ కూడా కనిపిస్తుంది. బట్ ఇది ఒకటే కాకుండా మీరు కనుక ఇండివిజువల్ ఇండిపెండెంట్ డిజైనర్గా మీరు ఏమైనా డిజైన్స్ చేసుకుని మీరు మార్కెట్ చేసుకోగలిగితే you will be paid you know huge load of money for your designs. అదండి, ఇది ఒకటైతే ఉంది. కంపెనీస్ ఒక ఐదారు కంపెనీస్కి మీరు ఇండివిజువల్ కన్సల్టెంట్గా కనుక పని చేయగలిగితే, మీ డిజైన్స్ ఎక్సలెన్స్ ఎక్సలెంట్ డిజైన్స్ కనుక మీరు ప్రొడ్యూస్ చేయగలిగితే nothing can stop you from achieving whatever you want. అలాగనమాట. సో ప్లేస్మెంట్స్ ఇక్కడ ఉన్నాయి. ప్లేస్మెంట్స్ కనుక చూస్తే వీళ్ళు వీళ్ళని ఎక్కడెక్కడ వీళ్ళు స్టూడెంట్స్ ప్లేస్ అయ్యారు అనేది మీకు కనిపిస్తుంది చూడండి. Aditya Birla group, Bata, Carlton London, Di Milano, Height Design, Home Centre, Landmark Group, Puma, రిలయన్స్ రితు కుమార్ ఇది నాకు తెలియదు. ఇంకా పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని కనిపిస్తున్నాయి. All the big ticket names ఇక్కడ మనకి Skechers, these are all big companies, Tommy Hilfiger, వీళ్ళందరూ కూడా వీళ్ళని ఎంప్లాయ్ చేసుకుంటారండి. So this is one among the oh Zara, Urban Ladder, Adidas, good. So ఈ ఈ పిల్లలకి ఇక్కడ మీకు శుభ్రం కూడా ప్లేస్మెంట్స్ కూడా ఇక్కడ చూడండి, ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఈ ఇన్స్టిట్యూట్ ప్లేస్మెంట్స్ ఉన్నాయండి. రైట్, ఏది ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే ప్రీవియస్ ఇయర్లో two hundred and forty plus companies అక్కడికి వచ్చాయి వీళ్ళని ప్లేస్ చేసుకోవడానికి. సో చూడండి, eighty four percent for any organization, any colleges, fantastic actually. కాదే ప్రొవైడెడ్ మీ స్కిల్ మీరు చూపించాలి. సరే, వీళ్ళ దగ్గర ఎవరెవరు వీళ్ళు అల్యూమిని ఎవరెవరు ఉన్నారో చూద్దాం, ఎక్కడెక్కడ ఉన్నారని. Aarush Mehta M D Cameo Processing, Aamir Jamal senior manager Eicher and Good Earth, Abhishek Lal head e commerce apparel group, Akash Sehgal V P lifestyle and Landmark. అంటే ఒకట్లండి, ఈ హై హై మీకు చూసుకోకండి, ఎందుకంటే హై హై చూసుకునే వాళ్ళు కంపెనీ స్పాన్సర్డ్ స్టూడెంట్స్ కూడా ఉంటారు. రైట్, ఎందుకంటే ఆల్రెడీ మీరు కంపెనీలో పనిచేస్తున్నారు, మీకు కంపెనీ వెళ్ళి ట్రైన్ అయ్యి క్వాలిఫికేషన్ ఎక్వైర్ చేసుకోవడానికి స్పాన్సర్డ్ క్యాండిడేట్స్ కూడా ఉంటారు, వాళ్ళే ఈ టాప్ లెవెల్లో ఉంటారు. But if you can see, lot of people will be there where who have joined as an employee. వీళ్ళందరూ కూడా కొంతమంది అయ్యి ఉండొచ్చు, కొంతమంది ఓన్ కంపెనీస్ పెట్టుకుని ఉండవచ్చు, కొంతమంది ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, బిజినెస్ బ్యాక్గ్రౌండ్ ఉండి ఉండొచ్చు, కొంతమందికి ఆల్రెడీ కంపెనీస్ ఉండి ఉండొచ్చు. ఇప్పుడు ఈ బిజినెస్ హెడ్, సీనియర్ మేనేజర్ వీళ్ళంతా ఎంప్లాయీ లెవెల్లోనే ఉంటారు. చూడండి, ఈయన క్రోమాలో రిటైల్లో పనిచేస్తారు, ఒక ఆయన సాఫ్ట్వేర్. మీరు ఇలాంటివి చూసుకుంటే category manager most probably will be an employee, ఆజియోలో పనిచేస్తున్నారు రిలయన్స్ రిటైల్లో. సో అట్లాగనమాట. ఇక బిజినెస్ హెడ్ ఇట్లాంటి వాళ్ళు ఉంటారండి, లేరనే కాదు, చాలా మంది ఉన్నారు. ఇప్పుడు general manager Davy Thomas leather and allied products, ఇలాంటి వాళ్ళంతా కూడా యూజువల్గా ఎంప్లాయీస్గా జాయిన్ అయ్యి they will rise among the ranks. ఇక డైరెక్ట్గా ఎండీలు గిమ్డీలు అట్లాంటివి వాళ్ళంతా ఇండస్ట్రీ స్పాన్సర్డ్ అన్న అయ్యి ఉండాలి, లేదా ఓన్ కంపెనీస్ అన్న వాళ్ళు పెట్టుకుని ఉండాలి, లేదా వాళ్ళ అలాగే వారసత్వంగా వచ్చిన వాళ్ళ అయి ఉండాలి. సో ఇవి తీసుకుని ఎక్సైట్ అవ్వాల్సిన అవసరం లేదు. వీళ్ళు కూడా students, but they belong to different category altogether. So అట్లా అనమాట. But anyway there is you know very great scope of you know getting your children placed. ఇది ఒకటి ఫ్యాంటాస్టిక్గా నాకు వీళ్ళ దగ్గర నచ్చింది. ఇక్కడ వేరే వేరే ఉన్నాయి డిజైన్ సర్వీసెస్ ఇవన్నీ కూడా మీకు ఉన్నాయి. సో ఇలాంటివి జనాలు చాలా తక్కువ మంది తెలుసు, చాలా మందికి తెలియదు. సో తెలియదు అనుకుని నేను చెప్పాను, తెలిసి ఉంటే ఉండవచ్చు. బట్ ఏమన్నా ఎవరన్నా ఇట్లాంటి వాటిలో జాయిన్ అవ్వదలుచుకుంటే this is a good scope instead of going to some తుప్పల్లో engineering college, getting a Some nonsense kind of some degree which is called B E or BTech, and then going nowhere, you are working for Airtel, fixing your fiber networks in the houses. ఇదంతా ఇట్లాంటివి చెయ్యకండి నా ఉద్దేశం. Don't go into that loop. Degree ఉంది కదా, ఈ రోజు కాక రేపైనా రాకపోతుందా, మా పిల్లలు అమెరికా పోలేకపోతారా, ఇది చేయకపోతారా అని ఆశలో పేరెంట్స్ ఉండవచ్చు. Yeah, I'm also one among them. నేనేం కాదనట్లే. I'm not saying I'm an exception. I'm saying why are you not looking at these kind of courses where మీ పిల్లలకి మంచి, కొంతమంది పిల్లలు ఉంటారు మంచి ఆర్ట్స్ ఆర్ట్ వాళ్ళకి ఉంటుంది, కానీ వాళ్ళని ఇంజనీరింగ్లో పడేసి ఆయన మోరాన్స్ కింద కూడా తయారు చేస్తారు. ఇట్లాంటి చోట you will get a degree which is you know very good government certified degree మీ చేతిలో ఉంటుంది, మీకు ప్లేస్మెంట్స్ ఉన్నాయి, మీ చేతిలో స్కిల్ కనుక ఉండి మీరు హార్డ్ వర్క్ చేసి బుర్ర వాడితే మీరు ఎక్కడికి వెళ్తారు? ఈ తొక్కలో ఇంజనీరింగ్ కాలేజ్, ఇది తొక్కలో ఇంజనీరింగ్ కాలేజీలో డిగ్రీ తీసుకున్నాడేమో, ఇక్కడ రోజు పొద్దునే వాడు ఆ యాప్ ఓపెన్ చేసుకుని ఇవాళ కాల్ ఎక్కడ ఉందని వెళ్ళి అక్కడ ఫైబర్ లైన్స్ పీకి పెట్టి ఫైబర్ లైన్స్ తగిలిచ్చి సిగ్నల్ చెక్ చేసుకుంటూ ఉంటాడు వాడు. ఇలా చదువుకున్న వాళ్ళు క్లిక్ అయితేనేమో వాడు ఎక్కడో ఉంటాడు టాప్ లైన్లో. మరి ఇది కూడా చూసుకోవాలి, మరి ఇట్లాంటివి ఉంటేనే మంచిది. సో నేనేం చేస్తానంటే లింక్ ఇస్తాను, వాళ్ళు ఎవరన్నా రాదలుచుకుంటే be there for another five minutes just. ఇది అంటే మెంబర్స్ ఓన్లీ పెట్టాను కాబట్టి very few people turn out ఉంటుంది, బట్ స్టిల్ సో ఎవరైనా రాదలుచుకుంటారండి. So will be there for another ten fifteen minutes and then close. So బేసిక్గా నా థాట్ అయితే ఇదేనండి. సో ఇలాంటివి కోర్సెస్ కనుక చేసుకుంటే పిల్లలకి ఫ్యూచర్ ఉంటుంది. లేకపోతే ఇంక కాదు మాకు ఇంజనీరింగ్ ఇంజనీరే కావాలా అంటే కాదు. మన పిల్లలకి రకరకాల స్కోప్. ఇప్పుడు లెదర్ డిజైన్ ఉంది, I think it's it's fantastic course. మిగతావన్నీ పక్కన పెట్టండి, M B A in retail is very important actually. ఈ మధ్య ఒక ఒక ఫ్యాషన్ ఒకటి ఉంటుంది. మీ వాడు ఏం చేస్తాడంటే మావాడు మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ అంటాడు. వాడు ఏం చేయాలి? Sales. Why are you not calling sales sales? What is the problem with it? Why are you so hyped about marketing? నేను చేసా మార్కెటింగ్ అండ్ ఫైనాన్స్ ఎప్పుడో చేశాను నేను, వదిలేండి, ఎప్పుడప్పుడు ఏం ఉపయోగం? నా దగ్గర కూడా ఉంది సర్టిఫికేట్, ఎప్పుడో ఉంది. ఇప్పుడు వచ్చే పిల్లలు పుట్టక ముందు ఎన్నో సంవత్సరాల ముందు కూడా ఉంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ కూడా ఉంది సార్. అవును, కరెక్ట్, you're right. కాకపోతే ఏంటంటే ఎఫ్డిఐడిఐలో మీకు యాక్చువల్లీ స్కో స్కోప్ బ్రహ్మాండంగా ఉంది సార్. ప్రాబ్లం ఏంటంటే చాలా మందికి తెలియక ఆ ఇన్స్టిట్యూట్ సెలెక్ట్ చేసుకోవట్లే. అక్కడ అట్లాంటి చోటకు పోయారు అనుకోండి, మీకు సీట్లు ఈజీగా దొరుకుతాయి, మీకు మంచి కోర్సెస్ కూడా ఉన్నాయి, మీకు ఇండస్ట్రీ కూడా అక్కడ వచ్చి one hundred forty two sorry two hundred sixty రిక్రూటర్స్ వస్తున్నారంటే ఎక్కడ వస్తారు సార్ అట్లాంటి వాటికి? మా తుప్పల్లో ఇంజనీరింగ్ కాలేజీలో ఆ పక్కన పనిచేసే టూల్ షెడ్ వాడు కూడా రావట్లే. అట్లాంటి ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. మరి ఇట్లాంటివి చాలా ఉపయోగపడేది కదా. నేనేది అదే, ఫ్యూచర్ సెక్యూర్ చేయాలి పిల్లలకి అంటే maybe these are the courses you should start looking at. Understand, join చేస్తారా లేదా second. First of all you you know be aware that these are available. ఈ అవైలబిలిటీ చూసుకుని మీకు నచ్చితే you can give it a try. నేను చెప్పేది అది. That is my only limited point. అది ఎవరన్నా వస్తున్నారా లేదా చెప్పేయండి నాకు. సో నేను చెప్పాల్సింది అయితే more or less it's over. లేదా వచ్చేది ఉంటే రెండు నిమిషాలు మాట్లాడి క్లోజ్ చేసేద్దాం, లేదంటే మామూలుగానే క్లోజ్ చేసేస్తాం. సో అదండి సంగతి. సో అది కూడా చూపించేయమంటారా రవి గారు? మీరు నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ ఉంది చూపించేయమంటారా? చూపించేయమంటే చూపించేస్తాను, ఏముంది ఈ లోపల. మీకు ఏంటంటే సార్, ఇప్పుడు ఈ ఆల్ ఇండియా సెలక్షన్స్ వాటిలో మీకు వీళ్ళు ఏం చేస్తారంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్ వీళ్ళంతా సిఏటి స్కోర్స్ ఉంటాయి, క్యాట్ రాయాలి సార్ వీటికి అడ్మిషన్. అట్లాంటి చూపించేస్తాను. అట్లాంటి చోట ఏంటంటే మన పిల్లలకి మరి సీట్లు రావట్లేదుగా, అదొక ఛాలెంజ్ ఉందిగా. So we should start looking at alternatives. అది నేను చెప్పేది. ఇదే కదా మీరు చెప్పేది నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైన్. అది వీళ్ళ దగ్గర కూడా అవే కోర్సెస్ ఉంటాయి. బ్యాచిలర్ ఆఫ్ డిజైన్ అది ఉంది. చాలా ట్యాబ్ ఏమైనా వీళ్ళు ఇక్కడ ఇవ్వలేదు. అకాడమిక్స్ ప్రోగ్రామ్స్ ఏమొచ్చాడు, ప్రోగ్రామ్స్ చూద్దాం. వీళ్ళ దగ్గర కూడా అవే ఉంటాయి. Bachelor of design, yeah, master of design, P H D, yeah, same thing. కాకపోతే ఇవన్నీ ఐఐటి లెవెల్ ఇన్స్టిట్యూట్ సార్. అది కూడా మీరు you have to understand that this is an I I T level institute. ఇట్లాంటి చోట సీట్లు రావడం అనేది it is almost next to impossible. అది కూడా అండర్స్టాండ్ చేసుకోండి. బాగానే ఉంది సరే, okay, option is there, but ఇందులో సీట్ వస్తుందా మన పిల్లలకి? I doubt. Communication design, film and video communication, exhibition design, animation film design, B Des. ఇది ఇది బాగుంది, ఇది నాకు నచ్చిందండి. ఇది గ్రాఫిక్స్ డిజైన్. నాకంటే ఈ ఫస్ట్ అండ్ లాస్ట్ కోర్సెస్ చాలా బాగా నచ్చుతున్నాయి సార్ ఇది. కానీ చూడండి సీట్స్ చూడండి, ఇక్కడ only thirteen seats are available, one three. Exhibition డిజైన్కి only one three thirteen seats. ఇక్కడేమో nineteen seats animation film design, graphic డిజైన్కి only nineteen seats. So there are not enough seats also available four డిసిప్లిన్స్లో ఈ కమ్యూనికేట్ డిజైన్ కమ్యూనికేషన్ డిజైన్లో. ఇదేమో bachelor of design program is only offer offered only at N I D Hyderabad Ahmedabad. అది ఓన్లీ ఐఐఎం అహ్మదాబాద్ అంటే, అదే ఎన్ఐడి అహ్మదాబాద్ అంటే ఎవడు పోతాడు సార్ అంత దూరం పిల్లలు పంపిస్తామా? పంపించచ్చు, సీట్లే లేవు, చాలా తక్కువ ఉన్నాయి కదా. బట్ ఎఫ్డిడిఏ వాడి దగ్గర ఎక్కువ ఉన్నాయి కదా వాళ్ళ దగ్గర.
అది Foundation program one twenty five seats. What else you have? Industrial design thirteen seats, furniture and interior design thirteen seats, product design nineteen seats, textile design nineteen seats. లేవు సార్ సీట్లు ఇందులో. ఇప్పుడు కడితే రెండు మూడు వందల సీట్లు అంతే అన్ని కలిపి. ఇది కూడా ఆల్ ఇండియా రిక్రూట్మెంట్ అంతా అయ్యి మీకు వచ్చేటికి ఏమి లేదు అక్కడ. అది yeah, it's good institute, no doubt, but no seats. What can we do, sir? అది most of the North Indian Indians utilizing the institutes. అవును సార్, అది కరెక్టే. I'm I'm hundred percent positive about what you're saying. కరెక్టే అది. వాళ్ళు వాడుకుంటారు, మన పిల్లలు వాడుకోరు. మనకి ఎంతసేపు ఒకటే సార్ గోల, రొట్ట రొట్ట రొట్ట. మనం ఎంతసేపు ఇంజనీర్ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్, తుప్పల్లో కాలేజీనా ఇంజనీరింగ్ డిగ్రీ తెచ్చుకో, నువ్వు ట్రై చేయి, నువ్వు ట్రై చేస్తే ఎందుకు కాదంటారు. వచ్చి లేవురు అయ్యా అంటే వినరు మన పిల్లలు, మన వాళ్ళు. Problem with the parents, not with the children. వాడు చెప్పినా కూడా వీళ్ళు వినరు, లాభం లేదు. నువ్వు చేయాల్సిందే, ఇది వస్తుంది, ఎందుకు రాదు, ట్రై చేయి, ట్రై చేస్తే పోయింది ఏముంది, రాదు అని తెలిసినప్పుడు వేస్ట్ చేయడం. కొన్ని కొన్నిసార్లు ఎఫర్ట్ పెట్టి కూడా మీకు రిజల్ట్ రాదు తెలుసు, తెలుసు ఎందుకు చేస్తున్నారు అనేది నాకు క్వశ్చన్. బట్ ఎనీవే తప్పదు, ఉన్నది అది, ఇంకేం చేస్తాం సార్ మనం, we can't help. So నేను చెప్పదలుచుకుంది అయితే ఈ ఇన్స్టిట్యూట్ గురించి చెప్దామని అనుకున్నాను. This is one course which parents అందరూ తెలుసుకుని వాళ్ళు చక్కగా ఇట్లాంటివి యూటిలైజ్ చేసుకుంటారనే నా హోప్ తోటి నేను ఈ ఎఫ్డిడిఐ అనే ఇన్స్టిట్యూట్ గురించి చెప్పడం జరిగింది. సో మళ్ళీ తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకో ఇన్స్టిట్యూట్ ఇంకో కోర్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఈ రోజుకి ఈ సెషన్కి సెలవు.